ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు ప్రత్యేక శుభాలు తెలియచేస్తున్నాను. దేవుని మహాకృప మనందరి జీవితంలో అత్యధికంగా కనుపరచబడుతూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మన జీవితంలో బహుమానంగా దయాకిరీటంగా అనుగ్రహించబడుతుంది. అందును బట్టి మనం ప్రభుని ఎంతైనా స్తుతింపబద్ధులమై ఉన్నాం. దేవుని వాక్యం ద్వారా మీరందరూ దీవించబడుతున్నారని, మీరు దేవుని వాక్యం ద్వారా బలపరచబడి విశ్వాసములో ప్రభుకి సమీపంగా చేయబడుతూ విశ్వాసంలో లోపముగా ఉన్న వాటిని వాక్యం ద్వారా సరిచేసుకుంటున్నారని వాక్యమును బట్టి నేను నమ్ముతున్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యములో నుండి ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం నాలుగు వచనం మనం చదివితే అక్కడ ఈ విధంగా వ్రాయబడింది: అయినను నేను వ్యర్థముగా కష్టపడి తిని ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరుచుకొని కున్నానని అనుకొంటిని. దేవుని వాక్యం మనం చూస్తే కొంతమంది ఇలా అనుకుంటారు, వారు ప్రభువు కొరకు ప్రయాసపడిన తర్వాత, ప్రభువు కొరకు కష్టపడి లేదా దేవుని పని చేసిన తర్వాత వారు ఆశించినట్లుగా మేలు కలగకపోతే, వారు కోరుకున్నట్లుగా దేవుడు బహుమానం ఇవ్వకపోతే, వెంటనే సమాధానం రాకపోతే వారు అనుకునే మాట ఇలా ఉంటుంది: నేను చాలా ప్రయాసపడ్డాను, అయితే వ్యర్థముగా ప్రయాసపడ్డాను, అనవసరంగా కష్టపడ్డాను, నాకేమీ ఫలితం లేదని అనుకుంటారు. ఆ తర్వాత మాట రాయబడింది ఏంటో తెలుసా? నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము దేవుని యొద్దనే ఉన్నది. ఈ లోకంలో మనం ఒక కంపెనీ కొరకు, ఒక సంస్థ కొరకు, లేదా ఒక ఆర్గనైజేషన్ కొరకు మనం పనిచేస్తే, ఒక మనిషి కొరకు పనిచేస్తే వారు జీతాన్ని ఇస్తారు. నెలంతా కష్టపడితే ఆ తర్వాత జీతాన్ని ఇస్తారు. దాని ప్రతిఫలం లేదా మనం పడిన కష్టానికి ప్రతిఫలం అని మనం అంటూ ఉంటాం. ఒక వ్యక్తి కోసం లేదా ఒక సంస్థ కోసం పనిచేసినప్పుడు వారు మర్చిపోకుండా మనకు జీతాన్ని ఇస్తున్నప్పుడు లేదా ప్రతిఫలాన్ని ఇస్తున్నప్పుడు దేవుడు మరింకెంత న్యాయాధిపతి, ఆయన ఇంకెంత న్యాయం కలిగిన వాడు. ఆయన తన కొరకు ప్రయాసపడిన వారిని, తన నామమును భరిస్తూ ప్రకటిస్తూ ఆ నామము కొరకు జీవిస్తున్న వారిని ఎందుకు మర్చిపోతాడు? దేవుని కొరకు నువ్వు పనిచేస్తున్నావు, దేవుని కొరకు నువ్వు ఎంతో ప్రయాసపడుతున్నావు. మనుషుల వలన నీకు గుర్తింపు రాకపోవచ్చు, మనుషులు నిన్ను గుర్తించి నిన్ను ప్రశంసించి నీ సేవను అభినందించకపోవచ్చు, కానీ దేవుడు సమస్తాన్ని ఆయన చూస్తున్నాడు. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం మూడో వాక్యంలో ఉంది, దేవుని కన్నులు అన్నీ చూస్తున్నవి, అందరినీ చూస్తున్నవి.
మనుషుల వైఖరి ఎలాంటిదంటే, వారి ముందు కనబడేటట్లుగా ఎవరు పనిచేస్తారో, నటిస్తుంటారో, తిరుగులాడుతుంటారో వారే బహుగా ప్రయాసపడేవారు, కష్టపడేవారని మేబీ కొంతమంది ఈ లోకంలో మనుషులు గుర్తిస్తారేమో. అవును, నిజమని కొంతమంది కూడా అలాగే ఉంటారు కూడా. యజమానుల ముందు, దైవ సేవకుల ముందు, అధికారుల ముందు కనబడేటట్లుగా పనిచేస్తుంటారు. వారు లేకపోతే సైడ్ అయిపోతారు, అసలు పని దగ్గరికే రారు. వారు లేకపోతే ఇంకా దానికి అనగా ఆ పనికి వారికి సంబంధం లేదన్నట్లుగానే ప్రవర్తిస్తుంటారు. అది నటన, వేషధారణ. నటించేవారిని, వేషధారణతో ఉండేవారిని దేవుడు ఎప్పుడూ ఆశీర్వదించడు. దేవుని వాక్యంలో యోసేపు చెయ్యని తప్పును, చెయ్యని నేరానికి జైల్లో పెట్టబడ్డాడు. ఆ టైంలో రాజుగారి యొక్క ఇద్దరి పనివారు పనివాళ్ళు కూడా జైల్లో పెట్టబడ్డారు. అప్పుడు వారిద్దరికీ ఉపచారం చేయడానికి లేదా పరిచర్య చేయడానికి యోసేపు అసైన్ చేయబడ్డాడు. చెరసాల్లో రాజు చూడట్లేదు, చెరసాల్లో ఆయన చూసేవారు ఎవరు లేరు, చెరసాలలో ఆయన చేసే పరిచర్యని గుర్తించే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఆయనకిచ్చిన పనిని చెరసాలలో ఉన్నప్పుడు కూడా పూర్తి చేసే మంచి మనసు యోసేపుకుంది. కాబట్టే దేవుడు ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాడు. నువ్వు చేసే పని మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ మనుషులు గుర్తించాలని ఎప్పుడూ పని చేయొద్దు. మనుషుల మెప్పు కొరకు ప్రయ ప్రయాసపడద్దు. ఎందుకంటే మనుషుల వలన నువ్వు మెప్పు పొందొచ్చేమో, ప్రయాసకు గుర్తింపు పొందొచ్చేమో, కానీ దేవుని వలన ఎంత మాత్రము నీకు గుర్తింపు రాదు. మనుషులు ఎదురుగా కనబడితే ఆ వీళ్ళు బాగా పనిచేస్తున్నారండి అంటారే కానీ, అరే ఈ వర్క్ వెనకాల ఎంతమంది ప్రయాసపడుతున్నారని నిజముగా గుర్తించే వాళ్ళు సమాజంలో తక్కువైపోయారు. నటించే వాళ్ళకున్నంత విలువ, నటించే వాళ్ళకున్నంత గుర్తింపు నిజాయితీగా ఉండే వాళ్ళకు ఉండదేమో కొన్నిసార్లు కదా. నటిస్తూ మనుషుల దగ్గర నాటకాలు వేస్తూ వారిని భ్రమపరిచి ఏదో తామే కష్టపడిపోతున్నట్లుగా ఉండేవారికి ఉన్నంత గుర్తింపు, ప్రశంస యథార్థంగా పనిచేసే వాళ్ళకి దొరకకపోవచ్చు. భక్తుడు కూడా అదే ఇంటెన్షన్తో, అదే బాధతో ఈ మాట మాట్లాడుతూ, నేను బహుగా ప్రయాసపడ్డాను, కష్టపడ్డాను, అయితే నా కష్టమంతా వృధా అయిపోయింది అనుకుంటున్నాడు. ఈరోజు నువ్వు కూడా అలా అనుకుంటున్నావేమో. దేవుని కొరకు ఎంతో కష్టపడుతున్నాం, అహర్నిశలు ప్రయాసపడుతున్నాం, నీ ధనాన్ని ఖర్చు పెడుతున్నావు, నీ వాహనాన్ని ఖర్చు పెడుతున్నావు, లేదా నీకున్న వాటిని దేవుని సేవలో వాడుతున్నావు, నీ బలము, నీ సహాయము, నీ శక్తి అంతటిని కూడా. కానీ నీకు తగిన ప్రయాస గుర్తింపు రావట్లేదని నేను బహుగా ప్రయాసపడ్డాను అనుకుంటున్నాం, లేదా వ్యర్థముగా కష్టపడ్డాను అనుకుంటున్నామేమో. వాక్యం సెలవిస్తుంది, ఆయన మనకు న్యాయము తీర్చేవాడు, మన బహుమానము ఆయన దగ్గరే ఉంది.
అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ అంటున్నాడు, ప్రభునందు మీ ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి దేవుని కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండండి, కొనసాగండి అంటున్నాడు. ఈ లోకంలో దేని కొరకైనా మనం ప్రయాసపడితే మేబీ వ్యర్థంగా నిలిచిపోవచ్చు, లేదా కొన్నిసార్లు దానికి ఫలితం రాకపోవచ్చు. దేవుని కొరకు నువ్వు ప్రయాసపడితే, దేవుని కొరకు పనిచేస్తే అది ఎప్పటికీ వ్యర్థం కాదు. దాని ప్రతిఫలం ఖచ్చితంగా నీవు, నీ బిడ్డలు అనుభవిస్తారు. ఆయన నమ్మదగిన దేవుడు. నువ్వు పడుతున్న ప్రయాసకు ఆయనే బహుమానం ఇస్తాడు. ఆయన దగ్గర నీకు ఇవ్వడానికి బహుమానం ఉంది, ఆయన దగ్గర నీకు ఇవ్వడానికి జీతం ఉంది. కష్టపడ్డానండి, ఏమీ కలగట్లేదు, కష్టపడ్డాను ఏమీ రావట్లేదు అనుకుంటున్నావు. ఆయన అన్యాయస్తుడు కాదు, మోసగాడు కాదు, మనలను వాడుకొని వదిలిపెట్టేసేవాడు కాదు, మనలను విడిచిపెట్టేవాడు కాదు. మన బలము, మన సహాయము లేదా మన సేవలను వాడుకొని ఏమీ ప్రయోజనం లేకుండా, ఏమీ ఫలితము బహుమానం ఇవ్వకుండా ప్రక్కకు తోసేసేవాడు కాదు ఆయన. మొర్దెకై కాలంలో ఆయన రాజుగారికి సహాయం చేశాడు. మొర్దెకై ఎస్తేరు యొక్క పినతండ్రి కుమారుడు. ఆయన రాజుగారికి సహాయం చేశాడు. ఎలా అంటే, రాజుగారిని చంపాలని ఇద్దరు వ్యక్తులు ప్లాన్ చేస్తున్నారనే సంగతి తెలుసుకున్నప్పుడు ఆ సంగతి రాజుగారికి చేరవేశాడు. అది విచారించినప్పుడు నిజమే అని తెలిసింది. తద్వారా రాజు ఆ మరణం నుండి కీడును తప్పించబడ్డాడు. ఇదంతా కూడా రాజుగారి పుస్తకాల్లో రాయబడ్డాయి. అయితే ఒక దినం వచ్చిన తర్వాత యూదులందరి మీదకి హామాను అనే వ్యక్తి కుట్ర పన్ని వారిని చంపాలని ప్రయత్నిస్తున్నప్పుడు రాజుగారు ఎందుకో ఒక రాత్రి నిద్ర పట్టకపోతే రాజుగారు ఆ పుస్తకాలన్నీ తెరిచి వాటిని చదవమని ఆదేశించినప్పుడు సరిగ్గా ఏ సమయమైతే, ఏ రోజైతే మొర్దెకై రాజుకు సహాయం చేశాడో ఆ సమాచారం అంతా కూడా సమాచార గ్రంథంలో చదవడం మొదలుపెట్టాడు అక్కడ ఉన్న సేవకుడు. వెంటనే రాజు అడుగుతున్నాడు, రాజుగారికి సహాయం చేసిన వ్యక్తికి మనం తిరిగి సహాయం చేసినట్లుందా? లేదయ్యా, ఖాళీగా ఉంది. అరే రే, రాజుగారికి సహాయం చేసిన మనిషికి రాజు తిరిగి సహాయం చేయకపోతే అది ఎంత అన్యాయం. వెంటనే అతనికి సహాయం చేయండి అని అతని ఘనపరచమని తన మంత్రి అయిన హామాను పిలిచాడు. ఈ భాగాన్ని ఆలోచిస్తే ఒక రాజే తనకు సహాయం చేసి తన ప్రాణాన్ని కాపాడి తన కొరకు పనిచేసిన వ్యక్తికి బహుమానం ఇవ్వకుండా ఉంటే అది ఎంత చిన్న చూపు, ఎంత అవమానం అని భావించి తిరిగి ఆ మొర్దెకైకి సహాయం చేశాడే. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుడు మరి ఇంకెంతగా నీ గురించి ఆలోచిస్తాడు.
మీటింగ్స్లో ఎంతో ప్రయాసపడుతున్నాం, దేవుని సేవలో ఎంతో ప్రయాసపడుతున్నాం. కొన్నిసార్లు మనుషుల్ని గుర్తించకపోతే నీ మనసు కుచించుకుపోయి కృంగిపోయి ఇంక సేవ ఆపేద్దాం అనిపిస్తుంది కదా. గుర్తుపెట్టుకో, దేవుడు తగిన సమయం ముందు నీకు బహుమానం ఇస్తాడు. మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ దేవుని యొద్ద నీకు బహుమానం ఉంది. ఆయన నీకు తగిన సమయంలో సరైన రీతిలో గుర్తింపునిస్తాడు. కనుక ధైర్యం తెచ్చుకొని ప్రభు కొరకు నీ ప్రయాస ఎప్పుడూ వృధా కాదు. ఒకవేళ మనుషులను ప్రభు దగ్గరికి, దేవుని సన్నిధికి, మందిరానికి నడిపించడం కోసం సువార్త చెబుతుంటే, రక్షణ వాక్యం చెబుతుంటే, నీ సాక్ష్యాన్ని పంచుకుంటుంటే అనేక మంది నిన్ను గురించి నవ్వుతున్నారేమో, నిన్ను గురించి చెడ్డగా మాట్లాడుతున్నారేమో, లేదా నిన్ను హేళనగా చూస్తున్నారేమో. నువ్వు తగ్గించుకుని వాక్యానుసారంగా జీవిస్తుంటే నీ ఇంట్లో వాళ్ళే నిన్ను చులకనగా చూస్తున్నారేమో. కానీ నీ తగ్గింపు, నీ ప్రయాస, నువ్వు పొందుతున్న అవమానం ఒక దినాన దేవుడు ఘనతగా మారుస్తాడు. ఒక దినాన దేవుడు దానిని రెట్టింపు మహిమతో నింపుతాడు. కనుక ధైర్యం తెచ్చుకో. ప్రభువు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తి కలిగి స్థిరులుగాను కదలని వారుగాను ఉండి ప్రయాసపడండి, బహుగా ప్రయాసపడండి. దేవుడు మీ జీవితంలో ఉన్నతమైన కార్యాలు జరిగిస్తాడు. ఆయన సేవ చేసే భాగ్యం మీకు ఇచ్చితే, ఆయన సేవ చేసే ధన్యులుగా, భాగ్యవంతులుగా ప్రభు మిమ్మల్ని ఎంచినట్లయితే దానిలో నమ్మకంగా ఉండండి. దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని దీవిస్తాడు. మీరు ప్రభు కొరకు ప్రయాసపడిన ప్రయాస ఎప్పుడు వృధా కాదు. మీరు మీ కుటుంబ సభ్యులు తప్పకుండా దాని ప్రతిఫలాన్ని చూస్తారు. ధైర్యం తెచ్చుకోండి, ప్రోత్సహించబడండి. ఆయన కొరకు బహుగా ప్రయాసపడి ఆయన రాజ్య వ్యాప్తిలో విస్తరించండి. దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని దీవించి ఘనపరుస్తాడు. ఆయన నామం మీ ద్వారా మహిమపరచబడడం ద్వారా ఆయన మిమ్మల్ని మహిమపరుస్తాడు, అనేకులకు దీవెనకరంగా ఉంచుతాడు. దేవుడు అలాంటి కృప, ప్రోత్సాహం మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.